Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నామండి. 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp కూడా ఉంటుంది. సో మీరు ఏదైనా పేమెంట్ చేసినట్లయితే కనుక మీరు ఫస్ట్ ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక మాకు ఈజీగా ఉంటుంది. ఓకే, పే చేసిన తర్వాత మీరు ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మామూలుగా అయితే ప్రతి శారీకి నంబర్ ఇస్తాము, కానీ ఈ రోజు మనం చూసేది ఒక శారీ కాబట్టి దానికి మేము ఎలాంటి నంబర్ ఇవ్వట్లేదు. జస్ట్ శారీ అనేది ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను మీకు. ఓకే, ఇది వచ్చేసి మీ అందరికీ తెలుసు, కలర్ కాంబినేషన్ బాగా ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇలా పెట్టగానే ఇలా అయిపోతూ ఉంటాయి శారీస్ అన్ని కూడా. ఈ కలర్ పర్టికులర్గా నేను చెప్తున్నాను. ఇది మొత్తం మనకి బ్రింజాల్ కలర్లో వచ్చింది. పైన వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ బోర్డర్లో వచ్చిందండి. కానీ ఫాయిల్ ప్రింట్ బోర్డర్ అని చెప్పేసి ఈ క్లాత్ మనకి ఇంతకు ముందు అదేం సారీ, ఇంతకుముందు మనం పెట్టేవాళ్ళం పైతానీ సిల్క్ సారీ ఉంటుంది కదా, ఆ క్లాత్ కాదు.
పైతాని.
ఈ మధ్య మనం ఏవో పెట్టాము ఆ శారీ పేరు మర్చిపోయా, పేరు మర్చిపోయాను. ఆ ఫ్యాబ్రిక్ అనమాట. నేను లాస్ట్ వరకు గుర్తొస్తే కనుక మీకు ఆ పేరు చెప్పడానికి ట్రై చేస్తా, మర్చిపోయా ఆ పేరు. మనం ఇంతకు ముందు అంతా కూడా జరీ బోర్డర్తో ఒక సారీస్ పెట్టాం కదా అండి, Russian silk saris ఉన్నాయి కదా, ఫ్యాబ్రిక్ అది. ఓకే, కాకపోతే రష్యన్ సిల్క్ సారీస్లో ఏంటి అంటే మనకి ఇక్కడ జరీ వీవింగ్ బోర్డర్ వస్తుంది, కానీ వీటికి జరీ వీవింగ్ బోర్డర్ కాకుండా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఫాయిల్ ప్రింట్ కానీ మిర్రర్ వర్క్ సారీస్ కానీ అలాగే స్టోన్ వర్క్ సారీస్ కానీ ఉన్నప్పుడు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను మీకు, దాన్ని రివర్స్లో ఇట్లా బ్యాక్ సైడ్ రివర్స్ తీసుకుని దాని మీద ఐరన్ చేసినట్లయితే కనుక ఫాయిల్ ప్రింట్ కానీ మిర్రర్స్ కానీ లేదు అంటే స్టోన్ వర్క్ కానీ ఊడే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇవైతే పోయే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. కానీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు, డైలీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు ఈ సారీస్, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఓకే, ఇది మనకి ఫాయిల్ ప్రింట్తో పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, కింద కుచ్చుల్లాగా కూడా డిజైన్ ఇచ్చారు. ఏపీ అండ్ తెలంగాణకి ఒకసారి తీసుకుంటే కనుక మీకు Free Shipping ఉంటుందండి. అదే అదర్ స్టేట్స్ అయితే కనుక 2 శారీస్ తీసుకుంటే Free Shipping ఉంటుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇది చాలా బాగుంది అండి, Russian silk material, soft material వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ కూడా మనకి మంచిగానే ఇచ్చారు. ఒకటేమో వైట్ కలర్ ప్రింట్, ఇంకొకటేమో ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. వీటిల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయండి, అది ఏంటి అనేది చెప్తాను మీకు. వీటిల్లో క్వాలిటీస్ ఏంటి అంటే శారీ కలర్ అంతా ఒకటే క్లాత్ ఉండొచ్చు, తర్వాత ఏమైనా ఇమిటేషన్స్ వచ్చి రేట్ తగ్గుతుందేమో నేను చెప్పలేను. కానీ ఇక్కడ వైట్ కలర్ ప్రింట్ ఏదైతే కనిపిస్తుందో ఇది పౌడర్ ప్రింట్ కూడా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పౌడర్ ప్రింట్ కాదు. చూడండి బ్యాక్ వరకు కూడా మనకి ఫ్రంట్ ఇక్కడ రెండు దగ్గర పెట్టి చూస్తున్నాయి, నేను రివర్స్ లో పెట్టాను. ఇక్కడ ఎట్లా అయితే ఉందో ఇక్కడ సేమ్ యాజ్ it is గా ఉంటుంది. అదే మీకు పౌడర్ ప్రింట్కి అయితే వెనక్కి అంత ఎక్కువ దిగదు, పైన పైన మాత్రమే ఉంటుంది. మనకి పౌడర్ ఇట్లా ఇట్లా గోకినప్పుడు మొత్తం చక్కగా ఈ పక్కన ఉన్నటువంటి బ్రింజాల్ కలర్ ఏదైతే ఉందో దాని మీద కూడా వచ్చేసే అవకాశం ఉంటుంది. ఓకే, ఇది మాత్రం పోయే ప్రింట్ కాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఈ సారీ కనుక నచ్చితే చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత, అంటే ఈ వీడియోలో కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ వీడియో మాత్రమే కొత్తగా చూసే సిస్టర్స్ ఉంటారు కదా, మనది ఏదైతే రూల్ ఉందో అది వాళ్ళకు కూడా తెలియాలని చెప్తున్నాను. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు వీడియో తీసుకోండి. శారీ ఓపెన్ చేసే, ప్యాక్ ఓపెన్ చేసేది. ఓకే, తీసుకుని దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, తప్పకుండా వీడియో తీసుకోవడం మాత్రం అలవాటు చేసేసుకోండి. అలాగే మీకు ఇన్ కేస్ పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంది అనుకోండి, డిటీడీసీ లేదు, పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంటే తప్పకుండా పేమెంట్ చేయగానే ఇది పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయండి. ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయాలి. Okay, love you all. తప్పకుండా ఈ వీడియోకి లైక్ కొడతారు అని అనుకుంటున్నాను. నాకు కలెక్షన్ నచ్చి శారీస్ అనేది తీసుకురావడం జరిగింది. Thank you.